Chikiri వైబ్ అనేది, చికిరి క్రేజ్ అనేది, చికిరి సెన్సేషన్ అనేది ఎక్కడా ఆగట్లేదు, అలా దూసుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే సాంగ్ రిలీజ్ అయి 4 రోజులు అవుతుంది, కానీ ఇంకా ఫీవర్ ఏం తగ్గలేదు. ఇక Peddi మూవీకి సంబంధించిన అసలైన ఫీవర్ ఇక మొదలైపోయిందని చెప్పాలి. రాను రాను Peddi మేనియా తోటి ఆ ఫీవర్, ఆ టెంపరేచర్ అనేది ఓ రేంజ్ లో పెరిగిపోవడం ఖాయం. ఇక రిలీజ్ నాటికి టెంపరేచర్ ఏ రేంజ్ లో పెరిగిపోతుందంటే థర్మామీటర్ తీసుకొచ్చి ఫ్యాన్స్ కు పెడితే బాంబు పేలినట్టు పేలిపోతుందేమో. సో ఆ రేంజ్ లో అయితే ఉందన్నమాట ఇప్పుడు chikiri song వైబ్. ఇక ఓవరాల్ గా 4 రోజులు కలిపి అన్ని భాషల్లో chikiri song కు ఎన్ని వ్యూస్ వచ్చాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూసుకుంటే అన్ని భాషల్లో కలిపి 65 మిలియన్లకు పైగా వ్యూస్ అయితే వచ్చాయి. ఇక ఒక్కొక్క భాషలో వ్యూస్ ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇక మన తెలుగు లాంగ్వేజ్ లో చూసుకుంటే ఈ సాంగ్ కు వచ్చిన 4 రోజులకు గాను వ్యూస్ వచ్చేసి 39 మిలియన్ ప్లస్ వ్యూస్ అయితే దాటిపోయింది. ఇక దగ్గర దగ్గరగా 40 మిలియన్స్ కు అతి చేరువలో ఉంది తెలుగులో. లైక్స్ చూసుకుంటే 8,14,000కు పైగా లైక్స్ తోటి దూసుకుపోతుంది. అలాగే తమిళ్లో చూసుకుంటే 3.1 మిలియన్ వ్యూస్ తోటి సాలిడ్ గా పర్ఫార్మెన్స్ చేస్తుంది chikiri chikiri song. అయితే తమిళ్లో ఎక్కువగా telugu movies కు అంతగా రీచ్ అనేది రాదు, వాళ్ళు తెలుగు సినిమాలను పెద్దగా పట్టించుకోరు. కానీ ఈ సాంగ్ కు మాత్రం వ్యూవర్షిప్ అయితే సాలిడ్ గా బాగానే వచ్చాయి. దీనికి వన్ ఆఫ్ the reason వచ్చేసి music director AR Rahman and global star Ram Charan. Ram Charan కి అయితే మగధీర మూవీ నుంచే మంచి ఫాలోయింగ్ అనేది తమిళ్లో ఉంది. కానీ దాని తర్వాత సరైన మూవీస్, సరైన కంటెంట్స్ తమిళ్లో రిలీజ్ చేయలేదు కాబట్టి తమిళ్ మార్కెట్ సరిగా మెయింటైన్ అయితే అవ్వలేదు. అలాగే రంగస్థలం సినిమా కూడా తమిళ్లో మంచి రీచ్ అయితే వచ్చింది. ఇక ఆర్ఆర్ఆర్ తర్వాత ram charan నుంచి మంచి కంటెంట్ తోటి వస్తున్న సినిమా వచ్చేసి Peddi. సో దీనిపై ఉన్న హైప్ బజ్ కి ఈ రేంజ్ వ్యూవర్షిప్ వచ్చిందంటే పర్వాలేదని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా మూవీస్ కు సంబంధించి ఏ మూవీస్ కు కూడా ఈ స్థాయి హైప్ అయితే లేదు. అలాగే ఇప్పుడు హిందీలో చూసుకుంటే 14.8 మిలియన్స్ పైగా వ్యూస్ అయితే వచ్చాయి. సో మనకు ఎక్కువగా పాన్ ఇండియా మూవీస్ కు కావాల్సింది తెలుగు మార్కెట్, అలాగే హిందీ మార్కెట్. సో హిందీలో కూడా మంచి వ్యూవర్షిప్ తో దూసుకుపోతుంది. అలాగే లైక్స్ పరంగా చూసుకుంటే హిందీలో 3,55,000 లైక్స్ తోటి మంచి ఊపు మీద ఉంది. అలాగే కన్నడలో చూసుకుంటే 2 మిలియన్ ప్లస్ కు పైగా వ్యూస్ అయితే వచ్చాయి. కానీ కన్నడలో ఇంకా మంచి రీచ్ అయితే రావాల్సింది. కానీ ప్రస్తుతానికి డీసెంట్ గానే వ్యూస్ అయితే కన్నడ నుంచి రావడం జరిగింది chikiri chikiri song కు. అయితే ఇంకా చాలా కంటెంట్ అనేది మూవీ నుంచి రావాల్సింది ఉంది. సో ఫర్దర్ గా సాంగ్స్ కావచ్చు, లేదా టీజర్ కావచ్చు, ట్రైలర్ కావచ్చు, ఇలా మూవీపై ఉన్న బజ్ కు, ప్రస్తుతం మూవీకి ఉన్న హైప్ కు అన్ని లాంగ్వేజెస్ లో ఫర్దర్ గా వచ్చే ఏ కంటెంట్ అయినా కానీ మంచి రీచ్ తో దూసుకుపోవడం అయితే ఖాయం. ఇక ఓవరాల్ గా చూసుకుంటే Peddi movie Chikiri Chikiri song కు 65 మిలియన్స్ పైగా వ్యూస్ తోటి అదరగొడుతుంది. ఇక తెలుగులో ప్రస్తుతం 39 మిలియన్స్ పైగా వ్యూస్ సాధించింది. మరొక 2-3 రోజుల్లో ఖచ్చితంగా 50 మిలియన్ వ్యూస్ అయితే తెలుగులో ఈజీగా chikiri chikiri song రాబట్టడం ఖాయం. ఇక ఓవరాల్ గా అన్ని భాషల్లో కలుపుకొని 100 మిలియన్ వ్యూస్ ఈ సాంగ్ కు రావడానికి ఎంత టైం పడుతుందో మీరు కింద కామెంట్ చేయండి.